నమస్కారం అండి. నా పేరు గారపాటి పూర్ణచంద్రరావు. వయసు 85 సంవత్సరాలు. పాపిరాజుగూడెంలో తోట, ధర్మాజిగూడెం స్వగ్రామం, పెదవేగి మండలం, ఏలూరు డిస్ట్రిక్ట్. గత 22 సంవత్సరాలుగా నేను ఈ sandalwood వ్యవసాయం చేస్తున్నాను. ఫస్ట్ వయబిలిటీ గురించి మాట్లాడుదామండి. వయబిలిటీ, ఈ వ్యవసాయం రైతుకు లాభదాయకమా కాదా? ఈ వ్యవసాయం రైతుకి కొబ్బరి, కోకో, పామాయిల్, కోకో ఇంకా తదితర కాంబినేషన్స్ అవన్నీ ఉన్న రైతులకి దీన్ని కూడా కలపటం వల్ల ఖచ్చితంగా లాభదాయకం, పర్యావరణానికి లాభదాయకం. ఎందుకంటే రకరకాల పక్షులు మనం ఇదివరకు ఎప్పుడు చూడని పక్షులు వస్తాయి ఈ చెట్ల మీద. తర్వాత ఆ చెట్లు దీని గింజలు తిని ఏరియా అంతా పక్క తోటల్లో కూడా తోటకి 4, 5, 10, నా పక్క తోటలో అయితే 100 చెట్లు ఆయనకి ఏం కష్టమే ఉండదు, హాయిగా పెరిగి ఉన్నాయి. ఇది స్ప్రెడ్ చేస్తుంది, అంతవరకు వైబుల్. అయితే మంచి ఫామ్ ప్రాక్టీసెస్ పెడితే చక్కగా దాన్ని సూపర్వైజ్ చేసుకుని దాన్ని శ్రద్ధగా చెట్టును ప్రేమించి మీరు మంచి విధానంలో వెళ్తే డెఫినెట్గా ఆదాయం పెరుగుతుంది. దీన్ని Indian Institute of Wood Science వారు బెంగళూరు, అది apex body for sandalwood forest యూనివర్సిటీస్లో Indian Institute of Wood Science బెంగళూరుని దాన్ని ఏపెక్స్ బాడీ ఫర్ sandalwood కింద డిక్లేర్ చేశారు. sandalwood మీద విపరీతమైన రీసెర్చ్ చేస్తూ ఉంటారు. దాంట్లో సైంటిస్టులు ఉన్నారు, అనంత పద్మనాభ గారు, సుందరరాజన్ గారు, తదితరులు బోల్డంత మంది వెల్ వెర్స్డ్ సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళు రైతులకి అప్పుడప్పుడు కన్సల్టెన్సీ ఇస్తూనే ఉంటారు, మంచి జరుగుతూనే ఉంటుంది. ఇది సవ్యంగా పద్ధతిగా చేసినట్టయితే నాన్ ట్రెడిషనల్ ఏరియాలో కూడా వయబుల్. ట్రెడిషనల్ ఏరియాలో ఎలాగూ వయబులే. నాన్ ట్రెడిషనల్ ఏరియా అంటే కొబ్బరి, కోకో మధ్యలో పెంచినట్టయితే ఖచ్చితంగా ఇది వయబుల్, లాభమే. ఇప్పుడు నేను 16 చెట్లు, 16 సంవత్సరాలు సార్, 16 సంవత్సరాల చెట్లు 180 చెట్లు అమ్మితే 56 లక్షలు వచ్చింది. చెట్టుకు 30,000 కాడికి వచ్చింది. అది లాభం కింద లెక్కే, అంటే మొత్తం లాభం కాదు. ఆల్రెడీ కోకో ఇన్కము, కొబ్బరి ఇన్కము ఇది యాడ్ చేసుకుంటే it's really bumper income for the farmer. ఇది అందరికీ అవకాశం ఉంది. ఈ ఏరియాలో ఎవరైనా వేయవచ్చు, దీనివల్ల లాభం పొందవచ్చు. దీని ఫామ్ ప్రాక్టీసెస్లో కూడా కొంచెం అణుకువ అవసరం, మేలు జాగ్రత్తగా ఉండాలి. థెఫ్ట్ కంట్రోల్ మెకానిజము, ఊళ్ళో 10 మంది వేసినట్లయితే అందరూ 10 మంది రైతులు అలర్ట్గా ఉంటే దొంగలు ఏం వచ్చి ఏం చేయలేరు. కానీ దొంగలను ఆపడం లేము. ఈ సృష్టిలో ఎప్పుడో బాణభట్టుడు మృచ్చకటికంలోంచి దొంగతనం మనకు అనాదిగా ఉన్న సొసైటీలో ఉండే ఇల్లు అదే దొంగతనాలు పోవు, చేస్తూనే ఉంటారు వాళ్ళు. మన జాగ్రత్తలు మనం ఉండాలి, మన రక్షణ మనం చేసుకోవాలి, అది చెయ్యాలి. దీనివల్ల ఏ విధమైన నష్ట పర్యావరణానికి, పక్షులకి. నేను ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా ఫుడ్ గవర్నమెంట్ లిటరేచర్లో ఇది ఫుడ్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తుందంటే sandalwood ఏం ఫుడ్ రా అనుకునేవాడు నేను. sandalwood చెట్టు ఫుడ్ కింద లెక్క, ఎందుకంటే దాని మీద అనేక రకాల బర్డ్స్, అనేక రకాల వర్మ్స్, రకరకాల జీవులు ఈ చెట్టు మీద బతుకుతాయి. ఫుడ్ ఈ భూమి మీద, ఈ ప్లానెట్ మీద మన మానవులుగా కాదు, ప్రతి ప్రాణికి కావాలి కదా. So they are creating to the other segments, they are serving the other segments, the other segments in return serve us. So it's cycle, biodiversity అంటారు దాన్ని. దీనికి ఎక్స్ట్రీమ్లీ యూజ్ఫుల్. ఇది ఇళ్లల్లో కూడా ఒక రాజస్థాన్ ఫారెస్ట్ సైంటిస్ట్ ఒక ఆయన ఒక విజయవాడలో జరిగిన ఒక కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, రాజస్థాన్ చీఫ్గా ఒక ఆయన పేరు ఏదో వ్యాసో ఏదో ఉంది, ఆయన చెప్పారు, ఇది ఇంటింటికి దొడ్డు దొడ్డుకి వేసుకోవచ్చండి. దొడ్డు దొడ్డుకి వేసుకుంటాం వల్ల ప్రతి ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఆడపిల్ల పుడితే బీహార్లో వాళ్ళు ఒక 2 చెట్లు వేసుకుంటారట, ఆ పిల్ల పెళ్ళికి అమ్ముకుంటారు, వచ్చింది వచ్చినట్టుకి వాళ్ళకి హెల్ప్ అది. సో వయబిలిటీ లేదనేది మనం ఆలోచించాల్సింది. It is viable provided you systematically manage your plantation, you make a systematic approach to your plant growth, then you make a systematic approach to theft control. ఇవన్నీ అవసరం. అయితే మార్కెటింగ్ దీనికి మార్కెటింగ్ లేదు అనే ప్రశ్న లేదు. ఎందుకంటే శాండల్వుడ్లో ఉన్న శాంటలాల్స్ ఏమో మెడిసినల్ వాల్యూ ఉన్నాయి, ఈ పెర్ఫ్యూమరీ ఇదేమో ఇది hundreds and thousands of types of ఫార్మ్స్లోను ఫార్మస్యూటికల్స్లోను వాడతారు. నేను ఈ మధ్యనే అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్గా హైదరాబాద్ వెళ్తూ ఉంటాను. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు వివేరా హోటల్ దగ్గర ఆగి కాఫీ తాగుతూ ఉంటాం. అక్కడ చూస్తే అక్కడ పెర్ఫ్యూమరీ హౌస్ అని పెట్టాడు ఒక ఆయన. పెడితే తమిళనాడు నుంచి అనేక రకాల ప్రోడక్ట్స్, ఫ్రెష్ ఎయిర్ అని, ఫీల్ ఫ్రెష్ ఎయిర్ అని పెట్టాడు. అవి మేము తీసుకొచ్చి ఇంట్లో పెడితే నెలల తరబడి సువాసన వస్తూనే ఉంది. అలాంటి ఇంకా ఇన్నోవేషన్, యంగర్ జనరేషన్లో ఇన్నోవేషన్ చేయొచ్చు. Soap industry, chemical industry, it has hundreds of applications. అప్లికేషన్స్కి shortage వచ్చే సమస్య లేదు. మీరు ఎంత పండించినా ఇది అవుతుంది. తర్వాత ఇది గ్లోబల్గా కూడా డిమాండ్ ఉంది. America is the largest buyer.
మనం India was the largest exporter till 1960. 1960 నుంచి 90, ఇప్పుడు ఆల్మోస్ట్ 2000 50 ఏళ్ళు ఇండియా మన ఆస్ట్రేలియా డామినేట్ చేసింది. ఆస్ట్రేలియాలో లక్షల ఎకరాలు వేశారు, వాళ్ళు పండించారు. అది నాన్ ట్రెడిషనల్ ఏరియా అయినా కూడా వాళ్ళ గిట్టుబాటు కాక తోటలన్నీ వైండప్ చేసేస్తున్నారు. ఆస్ట్రేలియాలో 20th సెంచరీలోను 21st సెంచరీలోను డెవలప్ అయ్యి ప్రోగ్రెస్ అయిన ప్లాంటేషన్స్ తీసేసి they are shifting to Egyptian cotton. ఎందుకంటే sandalwood వాళ్ళకి గిట్టట్లేదట. ఈ పరిస్థితుల్లో India has to again again concentrate on bringing these plantations. ఈ ప్లాంటేషన్స్ని డెవలప్ చేసి రైతులకి ఎనార్మస్ సపోర్ట్ ఇచ్చి, moral support, physical support, financial support ఇచ్చి డెవలప్ చేసినట్టయితే in another 20 years down the line you will be extremely well off, you will be the top producing country, you will be the top exporting country, you will be earning enough reasonable amount of foreign exchange and government will get reasonable amount of GST, goods and services tax కూడా పెరుగుతుంది. It is going to be important segment in the export items for the country. అందువల్ల Modi is the person who is the best statesman I have ever seen so far. He has the vision. ఆయన ఏం చేశాడంటే రాగానే sandalwood must be restored to its pristine glory అన్నాడు. ప్రిస్టీన్ గ్లోరీకి రావాలంటే దానికి కావాల్సిన సర్దుబాట్లు చేశాడు. సర్దుబాట్లు ఏం చేశాడు? డైరెక్షన్స్ ఇచ్చారు స్టేట్స్కి, లిబరలైజ్ చేయండి అని, ఫలానా ప్రాజెక్ట్ అప్లై చేయం, ఫలానా ఇది చేయం, ఫలానా ఇది చేయం, లింకేజ్ పెట్టి ఎట్లాగోట్లా గవర్నమెంట్స్ని కన్విన్స్ చేయాలని ట్రై చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్. 2019లో Government of India has created a committee of scientist, administrators. 2019లో sandalwood development committee అని ఒకటి వేశారు సెంట్రల్ గవర్నమెంట్. అది రతన్ ప్రకాష్ వటల్ అని IAS retired, senior most IAS retired officer, finance సెక్రటరీగా చేశాడు. ప్రజల కష్ట సుఖాలు తెలిసిన ఆయన, పార్టీషన్లో సఫర్ అయిన వాళ్ళు. ఆయన చైర్మన్గా 2024 జూన్లో రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు చదివినట్లయితే బ్రహ్మాండమైన report. It has gone into various details of farming, తర్వాత వైబిలిటీ, ఇబ్బందులు, పలస రైతులకు కావాల్సిన benefits, insurance, they said NABARD should take it over. ఇలా they have given 16 or 19 recommendations which are really beautiful, meaningful work and beneficial to the farmers and to the government both. అది Now the question is of implementation of sandalwood committee, sandalwood development committee recommendations. First ఏం చేశానంటే 2006లో చెట్లు వేసిన 2016 నాటికి ఈ రిగరస్ ఫారెస్ట్ కంట్రోల్ పోతే తప్ప sandalwood కి భవిష్యత్తు లేదు. sandalwood అవసరమా లేదా అనే పాయింట్ మీద sandalwood అవసరం అనేది ఖాయం, ఇది నిర్వివాదం, undisputed fact. You need the sandalwood for various purposes. ఎక్స్పోర్ట్కి కావాలి, డొమెస్టిక్ కన్సర్న్ కావాలి, దేవాలయాలకు కావాలి, బోల్డంత కావాలి. ఈ పరిస్థితుల్లో ఫారెస్ట్ కంట్రోల్ ఉంటే ఈ sandalwood రివైవ్ అవ్వదు. ఎన్ని రిప్రజెంటేట్ చేసాం. నేను 2017లో ఇలాంటి అవసరాలు ఉంటాయని గ్రహించి ఫార్మర్స్ అసోసియేషన్ పెట్టాం. పెడితే ఎవరో ముందరకు వచ్చి అసలు మా దగ్గర చెట్లు ఉన్నాయని డిస్క్లోజ్ చేయడానికి చెప్పట్లే రైతులు. ఎందుకు చెప్పట్లేదంటే ఏదో దొంగ వస్తువేమో, దొంగతనంగా అమ్ముకోవాలేమో, ఏం జరుగుద్దో ఇప్పుడు ఎందుకు మనకని రైతులు అసలు డిస్క్లోజే చేయలేదండి. బిలీవ్ మీ, రైతుకి అసలు నీ దగ్గర చెట్లు ఉన్నట్టే మాకు తెలియపోతే మేమేమైనా రిప్రజెంటేషన్లు ఇవ్వాలా? సరే ఏదో చేస్తూ వచ్చాం. Best noticeable factor which can be beautifully brought on record is 2017 ఫిబ్రవరిలో అసోసియేషన్ పెట్టగానే ప్రైమ్ మినిస్టర్కి ఒక రిప్రజెంటేషన్ పంపించాం. ఫస్ట్ రిప్రజెంటేషన్ ఏమని? ఫారెస్ట్ కంట్రోల్ తీసేయండి, మార్కెట్ క్రియేట్ చేయండి, థెఫ్ట్ కంట్రోల్ మెకానిజం ఏదన్నా ఇంట్రడ్యూస్ చేయండి. నార్కాటిక్స్ ఉంది కదా, సారా కళ్ళు మీద స్పెషల్ టీమ్స్ ఉంటాయి కదా, అలాగే sandalwood కంట్రోల్ టీం కూడా పెట్టవచ్చు కదా. నార్కాటిక్స్, యాంటీ నార్కాటిక్స్ టీములు ఉన్నాయి, తర్వాత యాంటీ రెడ్ శాండల్స్ టీములు ఉన్నాయి. అంటే sandalwood కూడా ఇంపార్టెంట్ చేయండి అని మేము ప్రైమ్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ 2017 ఫిబ్రవరిలో రాస్తే within 3 weeks we got 2 replies. Will you believe? ఒకటి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి, ఇదిగో ఇది చేసాము, ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఈ బెనిఫిషియల్, ఇది అవసరం, మీరు ఇది స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి మీ స్టేట్ని అప్రోచ్ చేయండి. Copy to principal chief conservator of forest, agriculture ministry నుంచి. Ecology, forest and climate control నుంచి మరొక రిప్లై. ఒకే ఉత్తరానికి 2 రిప్లైస్. నేను ఇప్పుడు నా 30 ఏళ్ళు నేను I work in central government for customs and excise 30 years. I have never seen such a beautiful approach. వాళ్ళు చెప్పేదేదో వాళ్ళు చెప్పారు, మేమంతా ఇదంతా ఇది all created, we are all working for it, approach your state. All India ఫారంలో ఎవరో ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ స్టేట్స్ రిప్రజెంటేటివ్స్ వచ్చాం. ప్రస్తుతానికి మేమంతా ఇప్పుడు అమాల్గమేట్ ఇంటిగ్రేట్ అవుతున్నాము. రాబోయే కాలంలో మిగతా స్టేట్స్ని కూడా కలుపుకుని ముందరకు వెళ్ళాలి. అయితే మాకు sandalwood గ్రోయర్స్కి సింపుల్ సొల్యూషను, సింపుల్ రిక్వెస్ట్లు, సింపుల్ డిమాండ్స్.
ప్రొవైడ్ చేయండి. ఇలాంటి 6-7 మేజర్ డిమాండ్స్ అండి. ఇవన్నీ చేయగలిగినవే, చేయలేనివి ఏం లేదు. పైనుంచి ఆకాశం నుంచి ఊడిపడాల్సిందేం లేదు. అన్నీ ఫైల్లోంచి క్రియేట్ చేసుకోవచ్చు.